హాయ్ అండి, very very good morning. Hi, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten అండి. తను చాలా బాధపడుతున్నారు, రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. సాడ్నెస్ ఎక్కువ చూపిస్తుంది. బాధ ఎంత ఉందో తనకి మీ పట్ల అంత అట్రాక్షన్ ఉంది. టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మిమ్మల్ని సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ఎంత మిస్ అవుతున్నారో ఆ వ్యక్తి నేను ఎక్స్ప్రెస్ చేయలేను. నా ప్రేమ ఇప్పుడు నిన్ను నేను ప్రేమిస్తున్నానని చెప్పినా నువ్వు నన్ను నమ్మవు. ఎందుకు అనంటే నీకు నేను చేసిన పెయిన్ అనేది అంతలా ఉంది అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తున్నారు. లవర్స్ కార్డ్ రావడం అయితే జరిగిందండి. ఇక్కడ తను మళ్ళీ మీకు తనకి మధ్యలో ఎండ్ అయిపోయింది అనుకున్న రిలేషన్ అనేది రీబర్త్ అనేది కావాలి అని ఆ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీ పట్ల సెక్సువల్ ఫీలింగ్స్ అనేటివి ఉన్నాయి. మీతో ఒక ఫ్యాషనేట్ లైఫ్ అనేది లీడ్ చేయాలి. తనకి ఇప్పుడు వాల్యూస్కున్న వాల్యూ అనేది అర్థమవుతుంది. తను ఎలాంటి ఎథిక్స్ లేకుండా చాలా వల్గర్గా మీ పట్ల బిహేవ్ చేశాను అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తనకి ఇప్పుడు ధైర్యం అనేది కూడగట్టుకుని థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తాను. నిన్ను నేను చాలా ప్రేమిస్తూ ఉన్నాను, నువ్వు నన్ను ఆకర్షిస్తూ ఉన్నావు, నిన్ను నేను ఎంతలా మిస్ అవుతున్నానో అది నాకు మాత్రమే తెలుసని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే తన అవకాశం కోసం చూస్తూ ఉన్నాను. నీ లైఫ్లో కూడా ఏం జరుగుతుందో నేను చూస్తూ ఉన్నాను. నువ్వు నా కోసం ఎంత పేషెన్సీగా వెయిట్ చేస్తున్నావో నాకు తెలుసు. నువ్వు నాలాగా ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళలేదు. నాకు ఇతరులు నీ పట్ల బ్యాడ్గా పోర్ట్రేట్ చేసి చెప్తూ ఉన్నారు, అయినా నేను నమ్మడం లేదు. ఎందుకంటే నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు అంటే మీరు వేరే వ్యక్తి మీకు ఆఫర్స్ అనేటివి వచ్చినా మీరు యూటిలైజ్ చేసుకోలేదు. తను ఎప్పుడు మిమ్మల్ని పట్టించుకోలేదు, మీకు టైం అనేది ఇవ్వలేదు. తనలాగా చేయాలంటే మీకు క్షణం అనేది పట్టదు. కాబట్టి అలా బ్యాడ్ రిలేషన్లోకి మీరు ఏం వెళ్ళలేదని తనైతే అంటూ ఉన్నారు. అందుకే నేను నిన్ను నమ్ముతూ ఉన్నాను, నీ నీ పట్ల నాకు ధైర్యం అనేది ఉంది. ఈ రిలేషన్ పట్ల నేను ఫోకస్ అనేది చేస్తూ ఉన్నాను, ఒక డిటర్మినేషన్ తోటి అయితే ఉన్నాను. నాకు అట్రాక్షన్ అనేది కలుగుతుంది, ఫీలింగ్స్ అనేటివి వస్తూ ఉన్నాయి నీ పట్ల అని అయితే చెప్తూ ఉన్నారు. బాధపడుతున్నాను అంటే నేను నిన్ను మిస్ చేసుకున్నందుకు నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా, నిన్ను నేను బాధ పెట్టి పంపించాను. అంటే నేను వేరే వాళ్ళకి టైం ఇచ్చాను, వాళ్ళ పట్ల లవ్ అండ్ కేర్ చూపెట్టాను, వాళ్ళ కోసమే ఎన్నెన్నో సాక్రిఫైజ్లు అయితే చేశాను. బట్ నేను చేసిన సాక్రిఫైజ్లకు కూడా ఎలాంటి వాల్యూ అనేది లేదు. వాళ్ళు నన్ను ఒక వేస్ట్ పేపర్ లాగా, వేస్ట్ మెటీరియల్ లాగా చూస్తూ ఉన్నారు. ఒక స్టోన్ లాగా, అంటే స్టోన్కి ఎలాంటి జీవం అనేది ఉండదు, అలా మీరు చూ నన్ను చూస్తూ ఉన్నారు ఆ పర్సన్స్. నేను అలాంటి వాళ్ళ కోసం నేను సాక్రిఫై చేశాను. నాకు వాళ్ళు డబ్బు ఆశ అనేది చూపెట్టారు. బట్ నాకు డబ్బు ఇవ్వకపోగా నన్నే డబ్బు లాస్ అనేది చేశారు. దాని పరంగా కూడా నేను ఫైనాన్షియల్గా కూడా ఇబ్బందులు అనేటివి ఎదుర్కొంటూ ఉన్నాను. నాకు ఇప్పుడు నువ్వేంటి వాళ్ళేంటి అనేది అంతా అర్థమైంది. అంతా అర్థమయ్యేసరికి నువ్వు నా లైఫ్లో లేవని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. పూల్ కార్డ్ వచ్చింది. అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తను మీ పిక్స్ చూసుకుంటూ ఉన్నారు. ఏదైనా సాంగ్స్ విన్నా మీరే గుర్తొస్తున్నారు. మిమ్మల్ని తను ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నాను. నా గుండె లోతులో ఇప్పుడు నువ్వే ఉన్నావని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీకోసం నేను అడ్వెంచర్స్ చేస్తాను, నేను నా లైఫ్లో ఉన్న ఆపర్చునిటీస్ అన్నిటిని యూటిలైజ్ చేసుకుంటాను. నేను నిన్ను కాదనుకున్న తర్వాత నేను ఎంతో మందిని చూశాను. బట్ నాకు ఏంటంటే నీలా జెన్యున్ ప్రేమ ఏ ఒక్క రిలేషన్లో కూడా కనిపించలేదని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. తను తన జీవితంలో జరిగే యాంగిల్స్ అన్ని మీకైతే చూపెట్టలేదు. తను మాస్క్ వేసుకొని ఉన్నారు. ఇప్పటికీ కూడా తను దాచిపెడుతూ ఉన్నారు కొన్ని విషయాలను. ఎందుకంటే తను మీకు అవన్నీ తెలిస్తే మీరు తట్టుకోలేరు. ఎందుకు అనంటే తను అన్ని మిస్టేక్స్ అనేటివి చేశారు. తనని క్షమించకపోగా తనని ద్వేషిస్తారు అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్ అనేది చేయలేక కొన్ని వేళలో నాకు చాలా కోపం అనేది వస్తుంది. అది ఏ వ్యక్తుల పైన చూపించాలో నాకు అర్థం కావడం లేదు అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. జడ్జిమెంట్ అంటే మీ యొక్క రిలేషన్షిప్ పరంగా తను ఇప్పుడు న్యాయం అనేది కోరుకుంటూ ఉన్నాను. నాకు నువ్వు కావాలి అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీకు ఒక ప్రపోజల్ అనేది పెట్టాలి. తను చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చినాయి. అంటే మీతోటి ఉన్న కనెక్షన్ మిమ్మల్ని మిస్ అవుతున్నందుకు, అక్కడ తనకి ఎవరు ఎమోషన్స్ ఇవ్వనందుకు, ఎవరినో నమ్ముకొని వెళ్ళినందుకు అన్ని తను కూడా సర్వస్వం అయితే కోల్పోయారు. అంటే కొందరిది ఎట్లా ఉంటుందంటే ఈ రోటి కాడ లాభం ఉంటుందా, ఆ రోటి కాడ లాభం ఉంటుందా అని బేరీజు వేసుకొని మరీ లివింగ్లోకి అయితే వెళ్తారు. కానీ అవతలి వాళ్ళు రానిచ్చే వాళ్ళు కూడా అంత ఇన్నోసెంట్లు ఏముండరు. వాళ్ళు వీళ్ళు తలని తన్నే వాళ్ళు ఉంటే వాళ్ళని తాటిని తన్నే వాళ్ళు ఇంకొకరు ఉంటారు కదా, అలాగనమాట. ఇప్పుడు మీ పర్సన్ కంటే కూడా third party much more knowledge person అనమాట. తనకంటే పెద్ద టూ మచ్ పర్సన్ అన్నమాట. అందువల్ల తనని అన్ని దోచుకోవడం, లాక్కోవడమే చేసేసరికి తనకు మళ్ళీ రీబ్యాక్ అనేది వచ్చేసింది, మీ యొక్క వాల్యూ అనేది తెలిసింది అని తనే చెప్తూ ఉన్నారు. ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్గా మనం ఈ కార్డ్స్ అయితే తీసి చూద్దాము. ప్రతి కార్డుకి, లవర్స్ కార్డుకి ఏమొస్తుందో చూద్దాము, తను ఇంకా ఏమేమి చెప్తూ ఉన్నారనేసి. పేషెన్సీ వచ్చింది అంటే మీరు తను అంటే పేషెన్సీ తోటి మీ పైన వచ్చే ఫీలింగ్స్ అన్నీ కూడా తను కంట్రోల్ చేసుకొని ఉంటున్నాను అని ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. అలాగే క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీకి మీరు ఫాస్ట్ అనేది మర్చిపోవడం లేదు, దాన్ని అలాగే మైండ్లో పెట్టేసుకొని ఉంటున్నారు అని కూడా ఆ పర్సన్ అయితే అంటున్నారు. అంటే మీరు ఫాస్ట్నే క్యారీ చేసుకుంటూ ఉన్నారు అనేది తను ఆలోచించుకుంటూ ఉన్నాను అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీకి ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీకి క్లారిఫికేషను, మీరు తన పట్ల కోపంగా ఉన్నారు అని కూడా పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే మీకు విపరీతమైన ఫ్రస్ట్రేషన్ అనేది కలుగుతుంది. ఇప్పుడు మీకు ఆ పర్సన్ పైన తను అనుభవించే బాధ ఏది మీకు కనిపించడం లేదు. ఎందుకంటే తను మీకు చేసింది కోపం అనేది కాబట్టి తనకి తన పట్ల మీరు చాలా కోపంగా ఫీల్ అవుతున్నారని ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారు. అలాగే సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీకి క్లారిఫికేషన్ వచ్చేసి తను ఇప్పుడు మీతోటి పార్టిసిపేషన్ చేయడానికి రెడీగా ఉన్నారు, కలవడానికి సిద్ధంగా ఉన్నారు అని కూడా మీరు అనుకుంటూ ఉన్నారని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి ఆ పర్సన్ ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారని కూడా మీరు అనుకుంటున్నారని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి పూల్ ఎనర్జీ, కరేజ్ అంటే ధైర్యం అనేది చేస్తాను అంటే మీతోటి కొత్త లైఫ్ అనేది రీయూనియన్ కావడానికి, మీ యొక్క రిలేషన్ గ్రోత్ అనేది కావడానికి తను మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు అని మీరు అనుకుంటున్నారని ఆ పర్సన్ కూడా అనుకుంటున్నారు. అంటే ఇద్దరికిద్దరు ఆల్మోస్ట్ మీ యొక్క ఎనర్జీస్ అయితే సేమ్ ఉన్నాయండి, మీవి మీ వ్యక్తి. కానీ తను ఒక స్టెప్ తీసుకోవాలని మీరు చూస్తున్నారని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. కంట్రోల్డ్ అంటే తను కూడా కొన్ని సిచ్యువేషన్ కంట్రోల్ చేసుకుంటున్నారు, మీరు చేసుకొని ఉంటున్నారు. మీ లైఫ్లో మీరు మీ లైఫ్లో మీరు అన్ని వేళలో ముందుకు వెళ్తున్నారని కూడా తను మిమ్మల్ని అయితే అబ్జర్వ్ చేస్తున్నారని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. చారియట్కి వచ్చేసి ట్రాన్స్ఫర్మేషన్ అంటే మీరు ప్రతి సిచ్యువేషన్ని కూడా తనలాగే మీరు కూడా హ్యాండిల్ చేస్తున్నారు, తను చేస్తున్నాను, నాకు ఎంత కోపం వచ్చినా ఏం చేసినా ఈ రిలేషన్ అనేది మళ్ళీ రీబర్త్ అనేది కావాలని నేను కోరుకుంటున్నానని మీ వ్యక్తి అయితే చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి జడ్జిమెంట్, జడ్జిమెంట్ క్లా కార్డుకి క్లారిఫికేషన్ వచ్చేసి క్రియేటివిటీ అంటే మీ యొక్క రిలేషన్ అనేది కొత్తగా మళ్ళీ చిగురించాలని మీరు కోరుకుంటున్నారు, మీ వ్యక్తి కూడా కోరుకోవడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అండి.
The pool వచ్చింది. అంటే ఆ వ్యక్తి ప్రపోజల్ వచ్చింది. మళ్ళీ పూల్ కార్డు అంటే మీరు కూడా తనని ప్రేమిస్తూ ఉన్నారని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే తనలాగా మీరేం చీట్ చేయలేదని కూడా ఆ పర్సన్ అయితే అంటున్నారు. హెర్మెట్కి క్లారిఫికేషన్ కంప్లీషన్ అంటే ఇప్పుడు మీరు ఎక్కడ తను చెప్పే డ్రామా మీరు నమ్మకుండా తను ఏ పథకం అనేది వేస్తున్నారు మీ లైఫ్లోకి రావడానికి అనే విధంగా మీరు అనుకుంటారని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే ఇక్కడ దీంట్లో ఏది చేస్తే ఈ స్టోరీ ఎండింగ్ అనేది చేస్తారు, ఈ బంధం అనేది ముగిసిపోయిందేమో, ఇదంతా డ్రామా చేస్తున్నారేమో మీరు అనుకుంటున్నారు అనేసి ఆ వ్యక్తి అయితే అనుకుంటున్నారండి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశులు అండి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. ఈ ఎనర్జీస్ అయితే ఎక్కువ రావడం అయితే జరిగింది. తొమ్మిది రాశులు అయితే వచ్చి రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి టెన్ అండి. Ten, twenty two, twenty eight, twenty, twelve, twenty three, two, seven, four, twenty six, one, twenty one, five, thirteen. Next వచ్చేసి నేమ్లోని మొదటి లెటర్ అండి. B letter, A letter, Z letter, S letter, L letter, X letter, I letter, M letter, D letter, T letter, Y letter ఇవి రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితే ఇది మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. మీవి కాని పాయింట్స్ అయితే వదిలేయండి, అవి వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ అండి.